కాబట్టి అశోక్ రెడ్డి గారు కూడా అప్పుడు ప్రెసిడెంట్ ఉన్నారు, హనుమంత్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన తర్వాత రెండు నిమిషాలు టైం ఇస్తాం. మేము మొట్టమొదటి సీనియర్ సిటిజన్ అక్కడ కమిటీ హాల్లో పెట్టాలనుకున్నాం. మీ దగ్గర మీటింగ్ జరగలేదు కాబట్టి చెప్తున్నాను. ఆడ కమిటీ హాల్లో వద్దని చెప్పి నేను ఎక్కువ ఫోర్స్ చేశాను. ఆయన ముందుండి ఏదైనా సరే మా కమిటీ హాల్లో పెడతామంటే వద్దు, వాళ్ళు అవసరం అంటే యాప చెట్టు దగ్గర ఉంటా అంటున్నారు, ఇదే యాప చెట్టు దగ్గర కట్టాలని చెప్పేసి ఆ నిర్ణయానికి కట్టుబడి ఎన్ని ఒత్తిళ్లకు లొంగకుండా ఆయన సీనియర్ సిటిజన్ పునాది వేసిన వ్యక్తి కాబట్టి ఆయనకు మీ సీనియర్ సిటిజన్ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలపాలని చెప్పి కోరుకుంటున్నాం. ఎందుకంటే సీనియర్ సిటిజన్ అప్పుడు ఉన్నోళ్ళే కాదు, కొంతమంది తర్వాత వచ్చింది కాబట్టి తెలియదు. అక్కడికి వచ్చిన తర్వాత నాయకులు ఎవరైనా ఎప్పుడైనా ఉంటూనే ఉంటారు, కానీ దాన్ని పునాది చేసిన వ్యక్తి బయట అందరితో ఉండే ముందు యుగంధర్ రెడ్డి గారు కమిటీ హాల్లో వద్దని చెప్పి ఆ తర్వాత మేము. కాబట్టి అలాంటి కార్యక్రమాలు ఇంకా చాలా ఉన్నాయి, టైం లేదు. కరోనా విషయంలో కూడా మీ అందరికీ చాలా మంచి పని ఏదైనా ధైర్యం చెప్పి కరోనా అప్పుడు కూడా ముందుకు బయటకు వచ్చిన వ్యక్తి ఆ కార్పొరేటర్ యుగంధర్ రెడ్డి గారు. కాబట్టి మీ యొక్క కాల్ కాలే అదృష్టంగా భావిస్తున్నాము. ఇక ముందు ముందు కూడా పదవి ఉన్నా లేకున్నా మీ అందరికీ కూడా ఎల్లప్పుడూ సేవలు ఉంటారని చెప్పి ఉండాలని చెప్పి కూడా మేము కోరుకుంటున్నాము. ఇంతటితో ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా గౌరవంగా మీ అందరికీ మీ యొక్క నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఇప్పుడు యుగంధర్ రెడ్డి గారు లెవెన్త్ వార్డు కార్పొరేటర్ గా పదవి విరమణ అయిన సందర్భం కూడా ఈ జెండా వందనం కూడా ఎగిరేసే అవకాశం వచ్చినందుకు ఈ సందర్భంగా వచ్చిన ప్రభాకర్ రెడ్డి గారికి, భూమి నర్సిరెడ్డి గారికి, రంజిత్ రెడ్డి గారికి, అంత పెద్దలందరికీ పేరు పేరున అందరికీ నా హృదయపూర్వకంగా నమస్కారాలండి. మేము డెవలప్మెంట్ చేయాల్సినవి కార్పొరేటర్ కాకముందే మేము ట్యాంకీ దగ్గర ధర్నాలు చేసి పైప్ లైన్ వేయించినాం. అయితే పైప్ లైన్ మధ్యకి వచ్చినాకనే ఆగినాక మేము రాత్రి పన్నెండు గంటల రాత్రి చెన్నారెడ్డి కాలనీలా ఉన్నాయంటే ఒక నలుగురు తీసుకుపోయి డీసీఎం తీసుకుపోయి పైపులన్నీ వేసుకొచ్చి అందాక శారదా స్కూల్ వరకు వేసినాం మేము. అంత పిలిపించి అయితే అన్ని పిలిపించి చేసిన వేరే కార్పొరేటర్ కాకముందే, తర్వాత కార్పొరేటర్ అయింది. ఆ విషయాన్ని మనం తట్టుకున్న విషయాలన్నీ మీకు తెలుసు. మనకంతా ఇది వచ్చి అది చేసిన దానికి విషయంలో ఇవాళ మున్సిపాలిటీ ముందు నిమ్మలంగా ఉండడం వల్ల యుగంధర్ రెడ్డి ఒక్కరు గెలవడే కానీ వాళ్ళందరూ అప్పుడు ఈయన ఎత్తుకున్నాడు. అప్పుడు కార్పొరేటర్లు అంతా ఆ విధంగా ఆ విధంగా గడవడు లేకుంటే ఇవాళ నిమ్మలంగా ఐదేళ్ళు గడవడం వల్ల ఈయన ఒక్కరు గెలిచేది. ఆ విధంగా ఈ చేసిన మేము ఇక ఎదుర్కొని మంచి చెడు అన్ని చేసినాం. కరోనా సమయంలో అయితే ఐలే అని ఉన్నాడు అక్కడ. ఆయన ఇంటికి అన్నం తీసుకుపోవాలనుకుంటే మేము పొట్లాలు తీసుకుపోయినాము, మందులు ఇచ్చినాము, తీసుకుపోయి ఇస్తే బోర్లో పడిపోయింది యుగంధర్ రెడ్డి సాబ్. ఇట్లా సంకల్లో పెట్టి లేపినాం, కానీ దిగిపోయిండు. దిగిపోయినా కానీ మేము సంకలు పెట్టి లేపి ఈ విధంగా వాటర్ గురించి వరద వార్తల గురించి వస్తే మేము ఆ విధంగా ఇంటింటికి తిరిగి భోజనాలు, కరోనా అప్పుడు కూడా ఇంటింటికి తిరిగి కూరగాయలు ఇవన్నీ ఇచ్చిన మేము. ఐదేళ్లు మనకు ఎలాంటి లేకుండా మా ఫస్ట్ కార్పొరేటర్ కాకముందే సీనియర్ సిటిజన్ ఆఫీసు కట్టించిందంటే ఘనత ఇవ్వదు కాదు ఆయనదే. కార్పొరేటర్ కాకముందు ఎంత ఉదయం ఉంటే వచ్చి ఒక బిల్డింగ్ ఇక కిరికిరిలో ఉన్న జాగను నిలబడి కట్టించిందంటే ఇలా ఇది కాదు. ఎవరిని అందరూ అడ్డం తిరిగారు, అయినా కానీ వాళ్ళని రాకుండా కూడా నేను ఎదుర్కోగలిగి అక్కడ ఉండి నిలబెట్టిన హనుమంతన్న నేను వీళ్ళందరికీ నీళ్లు పోసి దాన్ని ఇచ్చేసిన మేము. దాన్ని ఈ అవకాశం ఇచ్చే పెద్దలందరికీ నమస్కారం.
డివిజన్ కార్పొరేటర్ మద్ది యుగంధర్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ యొక్క గణతంత్ర దినోత్సవాలు అంగరంగ వైభవంగా జరిగినాయి. నాతో పాటు విచ్చేసిన రంజిత్ రెడ్డి, నర్సిరెడ్డి గారు, అశోక్ రెడ్డి గారు, భూపాలరెడ్డి, జగన్నాథ్, ఒక పేరు పేరున అందరు కూడా పేరు పేరున దయచేసి ఎవరి పేరు అని మన్నించొద్దు. ముఖ్యంగా ఏంటంటే ఈ రోజు ఏదైతే పాలకవర్గం ఏర్పడి ఐదు సంవత్సరాల వాళ్ళ పదవీ కాలం ముగిసింది. దీనికి గాను ఇప్పుడు అందరూ కూడా పెద్దలు చెప్పారు యుగంధర్ రెడ్డి గారు బాగా పనిచేశారని. వాస్తవమే. ఏంటంటే ముఖ్యంగా అతను సాధించింది ఏంటంటే కార్పొరేటర్ కాకముందు కూడా కొట్లాడి, మల్లారెడ్డి గారితో ఎమ్మెల్యే ఉన్నప్పుడు కొట్లాడి వాటర్ మాత్రం బ్రహ్మాండంగా తీసుకొచ్చిండు. అక్కడ హనుమంతరావు హనుమంత్ మాజీ ఎంపీ హనుమంతరావు వాళ్ళ ల్యాండ్లోకి వెళ్ళి కొట్లాడి కేసు అయినా కానీ అటు నుంచి వాటర్ లైన్ తీసుకొచ్చాడు. వారికి దానికి నేను ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాము. ఇంతకుముందుకు అతను టీఆర్ఎస్ ఉండే, మేము కాంగ్రెస్ ఉండే. పార్టీ పరంగానే అభివృద్ధి పరంగానే మేము విభేదించేది, కానీ వ్యక్తిగతంగా కూడా ఎప్పుడు కూడా మేము ఎవరు వైరుధ్యాలు లేవు. ఆయన ప్రతి రోజు నిత్యము కాలనీలో కానీ ప్రతి పనిలో కానీ ఎప్పుడు తిరుగుతూ మార్నింగ్ లేచినప్పటి నుంచి కూడా చెత్త కాంచెలు, డ్రైనేజ్ కాంచెలు మొదలు పెడితే ప్రతి దాంట్లో కూడా రోజు ఆయన కార్యక్రమం చేసుకొని మధ్యాహ్నం తర్వాత ఆయన వేరే పనుల మీద వెళ్ళేటోడు. వాస్తవం కూడా ఏంటంటే ఉన్న కార్పొరేటర్లు కూడా మన బుద్ధనగర్ నాలుగు ఉన్నాయి, దాంట్లో రోజు పబ్లిక్ అంటాడు యుగంధర్ రెడ్డి. ఎందుకంటే అది అది ఓపెన్ గా చెప్పుకోవాలి, దాన్ని దాచితే దాగేది కాదు, ఎందుకంటే అందరు కూడా రోజు చూస్తారు. అదే విధంగా మీ గతంలో వార్డు మెంబర్ ఉన్నప్పుడు ఈ ఐదు ఆరు వార్డు రెండు ఉండే, రెండు కూడా ఈ రెండు యుగంధర్ వార్డుకు వస్తాయి. గతంలో ninety percent C C road, metal road, drainage అయిపోయినాయి. వీళ్ళు మిగతా ఇప్పుడు వాటర్ మాత్రం వీళ్ళ ఆధ్వర్యంలో బాగా డే బై డే తీసుకోవడానికి వారు ముందుండి తీసుకొచ్చారు. వారికి ధన్యవాదాలు చెప్తున్నాం. అదేవిధంగా కరోనా టైంలో కానీ ఆ వాటర్ శారదా స్కూల్ వాడు కానీ బాగా వర్క్ చేశారు. దానికి నేను ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాము. ఇదే విధంగా వారు పదవి ముగిసినా కానీ పబ్లిక్ లో ఉంటూ వారిని వారి యొక్క ఆయురారోగ్యాలు ఉండాలని భగవంతుని కోరుతున్నాం. Thank you.
గౌరవనీయులైన ఇక్కడికి వచ్చి అందరూ మీరు మన యుగంధర్ రెడ్డి గారు మనకు మరి ఎంతో మంచి మంచి కార్యక్రమాలు చేశారు. ఆయన అందరినీ కూడా మా మహిళలకు ముఖ్యంగా ఉన్నతమైన స్థానాన్ని ఇచ్చి మమ్మల్ని ఎంతో గౌరవించి ఆయన మమ్మల్ని అందరినీ ఆదరించి ప్రతి దానికి ఆయన పిలుస్తూ మమ్మల్ని అందరినీ కూడా ఎంతో గౌరవించారు. అలాగే ఈరోజు ఇవన్నీ మన కోసం ఎంతో కష్టపడి ఆయన ఈరోజు మరి ఆయన తప్పుకుంటున్నారు. తప్పుకున్నా కూడా ఆయన ఎప్పుడు కూడా మేము ఆయనే ఎన్నుకుంటాము. ప్రతి విషయంలోని ఆయన ఆలోచించి మేము చేస్తామని మనవి చేసుకుంటున్నాం. మీరు వచ్చిన అందరికీ నా కృతజ్ఞత.
రోజు పొద్దున సాయంత్రం బాదాము గోళీలు కూడా సప్లై చేయలే ఫస్ట్ లా. వాడికి ఇరవై ఆరు వేల రూపాయల బిల్ అయింది. నేనే ఇచ్చి వాడికి పదిహేను రోజుల వాళ్ళు సెట్ అయిపోయి బయటకు వచ్చిన వాడు. మరి అదే విధంగా చూస్తే సెకండ్ కరోనా వచ్చింది మనకు. సెకండ్ కరోనా వచ్చినప్పుడు మరి ఇక్కడ మన రంజిత్ రెడ్డి అపార్ట్మెంట్ లో కూడా మన వెంకటేశంకి వచ్చింది. వస్తే ఏం చేసి నేను అలా ఉన్న పదిహేను అపార్ట్మెంట్ పదిహేను ప్లాట్లకు వెయ్యి వెయ్యి రూపాయల కిట్టు తీసుకొని బియ్యము కూరగాయలు తీసుకొని మీరు ఇంట్లో మీరు అందరూ ఎవరింట్లోకి వాళ్ళు వెళ్ళొద్దు, దీనికి ఇంట్లో కరోనా వచ్చింది మీ దాంట్లో వెంకటేశంకు మీరు ఎవరికి వెళ్ళొద్దని మందులు టాబ్లెట్స్ ఆయన ఇంట్లో పోయి ధైర్యం చెప్పి ఎవరింట్లోకి వాళ్ళు పోకురి, ఎవరంతా జాగ్రత్త ఉంది అని చెప్పి వాళ్ళకి పదిహేను మందికి ఒక్కొక్కరికి వెయ్యి రూపాయల లెక్క కూరగాయలు వాళ్ళకి ఏమి కావాలో సౌదా చేయడం జరిగింది. అన్న కూడా కొందరు వెళ్ళిపోవడం జరిగింది భయం. మరి ఇదే విధంగా చూసుకుంటే ఒక వెయ్యి మందికి అదే మన మహేష్ గల్లీలో ఒకసారి, మన నా ఇంటి దగ్గర ఒకసారి, శారదా స్కూల్ కాడ ఒకటి, మరి ఇట్లనే ఒక వెయ్యి కిట్లు కూడా పంచడం జరిగింది. ఇంజక్షన్ ఒక్కొక్కటి అది మామూలుగా ఉండేది ఐదు వేలు, బ్లాక్ లో యాభై వేలు నడుస్తుంది.
యాభై వేలకు కూడా లేదు, యాభై వేలకు కూడా లేవు అప్పుడు. అదే హనుమంతన్న కూడా వచ్చింది ఆ సందర్భంలో, పాపం ఆయన కూడా ఇక్కడే హాస్పిటల్లో జాయిన్ అయ్యాడు. మరి ఆ ఇంజక్షన్లు ఎక్కడ దొరకట్లేదు. మరి మల్లారెడ్డి గారిని అడిగినా కూడా ఆయన కూడా ఇప్పేలే. వాళ్ళ కొడుకుతోటి నాకు మంచి సంబంధం ఉండే ఎర్రారెడ్డి హాస్పిటల్ ఇన్ఛార్జ్, అన్నా నీకు దండం పెడతానా, కాలు మొక్కుతానా, మా హనుమంతన్నకు ఐదారుగురికి చాలా సీరియస్ ఉందన్న అంటే ఆయన గాజుల రామారం మల్లారెడ్డి హాస్పిటల్ నుంచి మాకు ఒక పదిహేను ఇంజక్షన్లు కూడా ఇస్తే వాళ్ళకి తెచ్చిస్తే ఆ సందర్భంలో ప్రాణాలతో బయటపడ్డారు. మరి ఆ టైంలో ఇంజక్షన్ యాభై వేలు ఇద్దామని కూడా దొరకలే. మరి అంత అంత ఇది ఉన్నప్పుడు కూడా వారు కూడా సేవ చేసింది కాబట్టి మల్లారెడ్డి హాస్పిటల్ కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మనకు కరెంటు లో వోల్టేజ్ ఉండే ఒకప్పుడు నేను కార్పొరేటర్ను కాలేదు, కార్పొరేటర్ను కాలేదు కానప్పుడు గల్లీలలో తిరుగుతున్నా ఒక ఇద్దరు ముగ్గురి పేర్లు చెప్తా, అన్న మా ఇంటికి వచ్చి అన్న మా లిఫ్ట్ నడసలో చిన్నపిల్లలు ఉన్నారు, మా బోర్ నడసలు అని వచ్చే సందర్భాలు ఉంటే ఎస్సీకి డైరెక్ట్ మాట్లాడి ఎస్సీ మన అచ్చుగూడలు ఉండేటప్పుడు పోయి లెటర్ పెట్టి ఆ సారి పెడితే తెల్లార వరకల్లా ఇంటికి ఏడిఈ డిఈ ఏ ముగ్గురు వచ్చి ఏడున్నరకే అన్న మీరు ఎస్సీ దగ్గరికి పోయి కంప్లీట్ చేసి అప్పుడే వెంటనే రెండు ట్రాన్స్ఫార్మర్లు శాంక్షన్ చేసి రోడ్ నెంబర్ ఫైవ్ లో డెడ్ ఎండ్ లో పిల్లర్ని తెత్తేసినాక ఇంటి ఆయన ఏనియలు పిల్లర్ గిల్లర్ అంతా చేసినాం. ఆ ఇంటి ఆయన ఏం చేసిండు, కమిషనర్ కు దోస్తాట. ఈ కమిషనర్ ఆయన ఒకటే నన్ను బెదిరించుకొని జరిగింది. అన్నాడు నాకు దగ్గరవాడు, వాడు ఎవడైనా సరే అని వాడు రాత్రి రాత్రి పిల్లర్ మీద పట్టేసి ఎవరు చూడకముందు అదేం చేసినాం, నా ఆఫీస్ దగ్గర హండ్రెడ్ హెచ్పి తీసుకుపోయి ఆడేసినాం. మరి ఇంకొక ట్రాన్స్ఫర్ వేయాలి, అవతల గల్లీలో ఏమన్నాం, వాడు ఏం చేయలే. ఇప్పుడు సాయిబాబా గుడి దాటినాక ఒకటి ఇప్పుడు హోటల్ పడ్డది, ఆ హోటల్ పక్కకేసి రెండు ట్రాన్స్ఫర్ వేసినాక కొంచెం కవర్ అయింది. మరి అంతలే నేను కార్పొరేటర్ అయినా కూడా ఇంకా లో వోల్టేజ్ ఉందంటే ఇప్పుడు జగన్నాథ్ ఇంటి అవతల ఒకటే పీయడం జరిగింది, మరియు రోడ్ నెంబర్ సిక్స్ లో ఒకటే పీయడం జరిగింది. మరి ఇంకా లో వోల్టేజ్ ఉండి ఇప్పుడు జగన్నాథం అని ఇంటికాడ వైర్లు కాలుతూనే ఉన్నాయి. ఇప్పుడు కూడా నేను నిన్న చూసిన మూడు వైర్లు కాలుతాయి. లో వోల్టేజ్ వస్తుందంటే మళ్ళీ డిఈ గారికి లెటర్ పెట్టి నిన్ననే అక్కడ దిమ్మె వేయడం జరిగింది. కొరత లేకుండా చేసుకున్నాం. ఇంకా కూడా ఉండొచ్చు, సరే లేదు అని వంద శాతం చెప్పలేము. ఇంకా కూడా ప్రెషర్ వచ్చే విధంగా మొన్ననే నేను కౌన్సిల్ మీటింగ్ లాస్ట్ మొన్న జరిగింది. అయ్యా వాటరు వచ్చేది సమ్మరు, బుద్ధనగర్ లో వెయ్యి రెండు వేల ఫీట్లు ఖచ్చితంగా మెట్రో వాటర్ కూడా వచ్చిన మీటర్ మీటింగ్ కు మాకు ఖచ్చితంగా డే బై డే ఇవ్వాలి, ప్రెషర్ పెంచాలి. రేపు రేపు బోర్లు ఎండిపోతాయి, బోరు ప్లస్ మెట్రో వాటర్ రెండు వాడుకుంటారు. ఇప్పుడు ఇంకా పదిహేను రోజులు అవుతున్నాయి అంటే ఇప్పుడు మనకు పదిహేను రోజుల తర్వాత వాటర్ పెంచుతాం మనకు ఖచ్చితంగా. మీదికెళ్ళి కూడా ఆర్డర్ తీసుకున్నాం, వాటర్ ప్రాబ్లం పోతుంది. కరెంటు కూడా ఇంకెక్కడ ఉన్నా కూడా ఇబ్బందులు లేకుండా చేసుకుందాం. ఇంకొకటి మొన్ననే ఆ రోడ్ వేసుకున్నాం, ఇప్పుడు రెండు రోడ్లకు కూడా శాంక్షన్ అయింది బడ్జెట్. మరి మొన్ననే మనకు నలభై కోట్లు కూడా శాంక్షన్ అయింది. మన అదృష్టం ట్యాక్స్ రూపంగా వచ్చినట్టున్నాయి వాటిని. మన అశోక్ నగర్ రోడ్డు, మరి ఇక్కడ పక్కకున్న రోడ్డు రెండు మొన్న ఓపెన్ చేసుకోవడం జరిగింది, ఆ రోడ్ వేస్తారు. మరి ఇక్కడ మన ఏటీఎం గల్లీకి వెళ్ళి చక్కగా లాస్ట్ అంజన్న గల్లీ కాంచెల్లి మహేష్ ఇంటి కాంచెల్లి లాస్ట్ దాకా అది కూడా పెట్టేయడం జరిగింది. దాదాపుగా రోడ్లన్నీ పెట్టించినాం. ఆల్రెడీ కౌన్సిలింగ్ మీటింగ్ లో తీర్మానం చేయడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు జిహెచ్ఎంసీ అవుతుందా, ఇది సపరేట్ జోన్ అవుతుందా, వాళ్ళు ఏం చేయలేరు అని చెప్పి కూడా అన్ని రోడ్లు తీర్మానాలు పెట్టేయడం జరిగింది. ఇంకొక ట్రాన్స్ఫర్ కూడా వేయాలి సార్ మాకు ఎక్కడ బుద్ధనగర్లో కూడా, నేను నా వార్డనే కాదు మన బుద్ధానగర్ వాసులకు నీళ్ళ ప్రాబ్లం ఉండొద్దు, కరెంటు ప్రాబ్లం ఉండొద్దు, అంతా ఎక్కడెక్కడో మనం ఊర్లలోకి వెళ్ళి వచ్చి అన్నదమ్ముల్లాగా ఇక్కడ ఉన్నోళ్ళంగా అందరం బయటికి వెళ్ళొచ్చు. కులానికి మతానికి తేడా లేకుండా అన్న అమ్మ అక్క అనుకుంటా అందరూ ప్రేమపూర్వకంగా ఊర్లలో ఎట్లా ఉంటామో ఇక్కడ కూడా అట్లనే ఉన్నాం. ఒక కుటుంబం లాగా అనిపిస్తుంది. నేను ఐదు సంవత్సరాలు మీరు అందరూ నాకు సహకరించినందుకు నేను మీకు సేవ చేసినాను. మీకు కూడా అందరికీ, చిన్నలకు పెద్దలకు అమ్మలకు అక్కలకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఇవాళ నేను ప్రజాప్రతినిధిని కాదు, ప్రజా సేవకుణ్ణి.